Hi students, welcome back to my channel. మరి JEE Advance twenty twenty five సంబంధించిన ఈ రోజు నుంచి అయితే ట్వంటీ త్రీ అయితే లాస్ట్ డేట్ అమ్మ. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి అయితే అప్లై చేసుకోండి. ట్వంటీ త్రీ నుంచి మరి starting date twenty three twenty twenty five ten A M, పది గంటల నుంచి అయితే మీకు స్టార్ట్ అవుతుంది, లింక్ వచ్చేస్తుంది. మరి పది మరి ఫ్రైడే మే సెకండ్ మనకంటే వన్ వీక్ టైం ఇచ్చేసారు. One week almost all one week time ఇచ్చేసారు. ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి. Last date for registration, last date for payment of registered candidates, last date for payment of registered candidates ఐదో తారీఖు వస్తుంది. మరి అడ్మిట్ కార్డు డౌన్లోడ్ చేసుకోవడం అయితే May eleventh, examination May eighteenth అయితే మనకు ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకుని ఎవరైనా మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే మరి ఎగ్జామినేషన్ రాసినా రాయకపోయినా మీరు రిజిస్టర్ చేసుకోండి. ఒక్కోసారి లాస్ట్ టైంలో మీరు ఎగ్జామినేషన్ రాయాలని ఉంటే మీ లైఫ్లో కూడా JEE Advanced రాయలేరు. కొంతమంది స్టూడెంట్స్ JEE Advanced మీరు ప్రిపేర్ అయినా అవ్వకపోయినా ఒకసారి ఏంటంటే JEE Advanced ఎలా ఉంటుంది అని నేను కూడా ఎగ్జామినేషన్ JEE Advanced రాశాను అని చెప్పుకోవాలనుకుంటే మీరు రాయొచ్చు. మీరు ప్రిపేర్ అవ్వాలని సపోజ్ ఒక సీరియస్ స్టూడెంట్స్ ఉంటారు, నాన్ సీరియస్ స్టూడెంట్ ఉంటారు. నాన్ సీరియస్ స్టూడెంట్స్ కూడా ఒకసారి రాయండి, ఇబ్బంది ఏమీ లేదు. రాస్తే ఏంటంటే నేను కూడా నా లైఫ్లో, ఎందుకంటే మీ జీవితంలో ఎప్పుడు కూడా JEE Advanced ఇక రాయలేరు, అది గుర్తుపెట్టుకుని ఇది లాస్ట్ టైము. అందుకని ప్రతి ఒక్కళ్ళు రిజిస్టర్ చేసుకోండి. ప్రిపేర్ అయినా అవ్వకపోయినా మనం ఏం చేయలేం దానికి. ఏప్రిల్ ట్వంటీ థర్డ్ నుంచి మరి మే ట్వంటీ వరకు రిజిస్ట్రేషన్. మరి payment of last date May eighth వరకు అయితే పేమెంట్ లాస్ట్ డేట్ ఉంది. అడ్మిట్ కార్డు మరి సీరియస్గా ఉన్న స్టూడెంట్స్ అయితే ప్రిపరేషన్, మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సీరియస్గా ఉన్న స్టూడెంట్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి మంచిగా. ఆల్రెడీ నేను చెప్పాను కదా, రిజిస్ట్రేషన్ ఫీజు రిజిస్ట్రేషన్ ఫీజు ఇలా ఉంటుంది. నేషనల్ JEE Advanced దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఫీజు అయితే ఫిమేల్ క్యాండిడేట్స్ పదహారు వందలు, ఎస్సీ ఎస్టీ పదహారు వందలు, all candidates three thousand two hundred అయితే పే చేయాలమ్మా, అది గుర్తుపెట్టుకోండి. మరి other candidates female S C S T female పదహారు వందలు సిక్స్టీన్ హండ్రెడ్ కట్టాలి. మిగతా వాళ్ళందరూ త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ కట్టాలి. Male candidates two hundred, female candidates sixteen hundred, S C S T sixteen hundred కట్టాలి. మీరు రాయండి, ఎగ్జామినేషన్ అయితే రాయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వాడుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏంటంటే అవకాశాన్ని వాడుకోండి. ఇక్కడ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కూడా ఇచ్చేసాడు. Online registration for J E E Advanced twenty twenty nine qualified candidate will be open twenty third పది గంటలకైతే ఓపెన్ అయిపోద్ది. నేను వీడియో ముందే చేస్తున్నా కాబట్టి ఇంకా ఓపెన్ కాలేదు నాకు. సెకండ్ మేకి ఇది ఓపెన్ అవుతుంది. The last date for payment of fee ఇది. ప్రాక్టీస్ టెస్ట్ కూడా ఇది ఇచ్చేసాడు. Practice test paper one and paper two available Now. ఇది మరొకసారి ఎగ్జామినేషను మనకి గుర్తు గుర్తు పెడుతున్నాను, మూడు వందల అరవై మార్కులకు ఉంటుంది. ఇది నిద్రపోయి లెగిసినా లెగవాలి. Total paper one and paper two, paper two కలిపి మూడు వందల అరవై మార్కులు. పేపర్ వన్ వచ్చి నూట ఎనభై మార్కులకు ఉంటుంది. దీనిలో మనకి ఫిజిక్స్, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది, మ్యాథమెటిక్స్ ఉంటుంది. ఫిజిక్స్ వచ్చి అరవై మార్కులకు ఉంటుంది, అరవై మార్కులు. మ్యాథ కెమిస్ట్రీ వచ్చి అరవై మార్కులు, sixty plus sixty plus sixty అంటే నూట ఎనభై మార్కులకి ఉంటుంది పేపర్ వన్ నూట. అదేవిధంగా పేపర్ టూ, పేపర్ టూ వచ్చినట్టయితే నూట ఎనభై మార్కులు. దీనిలో ఫిజిక్స్ అరవై మార్కులకు ఉంటుంది, ప్లస్ కెమిస్ట్రీ అరవై మార్కులకు ఉంటుంది, మ్యాథమెటిక్స్ అరవై మార్కులకు ఉంటుంది, నూట ఎనభై మార్కులు. మరి ఆల్రెడీ మనం చెప్పినాం కదా, చెప్పేసాము ఆల్రెడీ. మరి క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎన్ని రావాలనేది ఒకసారి మరి ఒకసారి నెమరేసుకుందాం. ఒకసారి నెమరేసుకుంటే క్వాలిఫైయింగ్ మార్క్స్ ఓసీ పిల్లలకి, ఓపెన్ స్టూడెంట్స్కి మనకి aggregate marks one twenty marks రావాలమ్మా, వన్ ట్వంటీ మార్క్స్. మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ కానీ స్టూడెంట్స్కి నూట పదమూడు పాయింట్ నాలుగు మార్క్స్ అన్న రావాలి. మరి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి అరవై మూడు మార్కులు రావాలి. ఇది బండ గుర్తు. ప్రతి సబ్జెక్టులోనూ వీళ్ళకి ఓసీ స్టూడెంట్స్కి ప్రతి సబ్జెక్టులోనూ పన్నెండు మార్కులు రావాలి. వీళ్ళకి వచ్చేసి టెన్ మార్క్స్ ఎంతో రావాలి. వీళ్ళకి వచ్చేసి ఒక సిక్స్ మార్క్స్ ఎంతో రావాలి. ప్రతి సబ్జెక్టుల్లో ఈ విధంగా మీరు క్వాలిఫై అయితే మీకు ఐఐటిలో సీట్ రావటం గ్యారంటీ. క్వాలిఫై కాకనే ఈ ఇబ్బంది అంతా. క్వాలిఫై అయితే everybody will get the seat in I I Ts. మరి ఐఐటిలో మరి త్వరలో మరి జాయిన్ అవుతారు ప్రతి ఒక్కరు కూడా. మన సబ్స్క్రైబర్లు కూడా జాయిన్ అవ్వాలి. సబ్స్క్రైబర్లు మన సబ్స్క్రైబర్లు కానీ మన ఛానల్ స్టూడెంట్స్ కూడా ఎంతమంది జాయిన్ అయితే అంత నాకు కూడా అంత ప్రధాన మరి సార్ చెప్పడం వల్ల ఐఐటిలో జాయిన్ అయినట్టు మరి నాకు గర్వకారణంగా ఉండదు. All the best student. Thank you. Bye.